ఈ ప్రభుత్వానికి ఏ విషయాలపైన చర్చ చేసే దమ్ము లేదు. ప్రతిపక్షంగా మేము అడిగినాం, లగచర్ల రైతులు నెల 15 రోజులుగా జైల్లో ఉన్నారు, ఆసుపత్రికి అంబులెన్స్లో తీసుకుపోవాల్సిన రైతులు బేడీలేసి తీసుకుపోతున్నారు, ఇది దుర్మార్గమైన పరిపాలన, ఆ రైతుల గురించి మేము మాట్లాడాల్సిన అవసరం ఉంది అని చెప్పి మేము శాసనసభలో స్పీకర్ గారిని అడిగితే నిన్న సమయం ఇవ్వలేదు, ఇవాళ సమయం ఇవ్వలేదు. రైతుల సమస్య కంటే వీరికి టూరిజం సమస్య మీద ఎక్కువ మక్కువ ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన కాంచి టూర్లే తప్ప ఇంకొకటి ఏం చేయలేదు. అయితే ఢిల్లీ టూర్లు, లేదంటే జైపూర్ టూర్లు, లేదా కొరియా టూర్లు, ఈ టూర్లు తప్ప ఈ ప్రభుత్వానికి ప్రజల పట్ల ఏమాత్రం సోయి లేదు. ఆత్మహత్య చేసుకున్న రైతుల దగ్గరికి టూరు పోయేది లేదు, ఆత్మహత్య చేసుకున్న విద్యార్థుల దగ్గరికి టూరు పోయేది లేదు. మీ దుర్మార్గం వల్ల చచ్చిపోయిన హైడ్రా బాధితుల దగ్గరికి పోయేదానికి లేదు, మూసీ బాధితుల దగ్గరికి పోయేదానికి లేదు. ఏ సోయి లేకుండా మేమేదో టూరిజం డెవలప్ చేస్తామని చెప్పి వాళ్ళు టూరిజం మీద మాట్లాడుతున్నారు. ఈ ప్రభుత్వానికి రైతుల పట్ల, విద్యార్థుల పట్ల, యువకుల పట్ల ఉన్న చిత్తశుద్ధికి ఇది నిదర్శనం.